నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సమావేశం. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాలయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ (రిజిస్టర్ నెంబర్ 41/2023) ఆధ్వర్యంలో గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బలిజ కుటుంబ సభ్యులు అందరూ కలిసి గట్టిగా చర్చించి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశం ప్రకారం 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడి కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, అనంతపురం పార్లమెంటు సభ్యులు అయిన అంబికా లక్ష్మీనారాయణ, గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ (రిజిస్ట్రేషన్ నెంబర్ 41/2023) సంపూర్ణమైన మద్దతు చేయాలని పత్రిక సమావేశంలో ప్రకటించడం జరిగింది. మా బలిజలెప్పుడూ ఒకే నిర్ణయంపై ఉంటారు. అలాగే మేము ఎప్పుడూ బలిజ సోదర సోదరీమణుల అధినేత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి మా మద్దతు చిరకాలం పూర్తిగా ఉంటుంది. అది రాజకీయ మద్దతు అయినా మరొకటి అయినా మేమంతా ముక్త కంఠంతో పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మారాకుల రమణ, కోశాధికారి BN Manjunath, general secretary Pyapili Ramanaidu, joint secretary Thota Eswara Royal, కార్యవర్గ సభ్యులు నాగ రంగప్రసాద్, బాలరాజు రాయల్, రాగినేని విశ్వమోహన్ రాయల్, కృష్ణమోహన్ సార్, రైతు Ramakrishna Royal, Venkat Royal, Abbareddy Royal, Maireddy Vijay Kumar Royal, Marakula Durgaprasad Royal, Amarnath Royal, GK Sai Prasad, Angadi Nagaraju Royal, Ramanjaneyulu Royal, Vinay Royal, Srikanth Royal, Basnepalli Siva, Basnepalli Anji, Karthik Royal, Kota Bhaskar Royal తదితరులు పాల్గొన్నారు.
సార్ కనపల్లె, ఇంకా వెనకాల ఎవరు కనపల్లె?
జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో శ్రీకృష్ణదేవరాయ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో, జై హో, జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో, జై హో, జై హో, జై హో. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. జై హో శ్రీకృష్ణదేవరాయ, జై హో, జై హో, జై హో, జై హో.
ఉమ్మడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గము గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది ఇరు వర్గాలను పిలిచి సమావేశాలను ఏర్పాటు చేసి గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సంఘులకు చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతున్నది. అందుకోసం వాటిని ఖండిస్తూ ఈరోజు గుత్తి మండలం శ్రీకృష్ణదేవ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సోదర సోదరీమణులందరూ కూడా మా అధినేత, జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు, ఆదేశాల మేరకు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సోదర సోదరీమణులందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. మరి ఈ యొక్క సమావేశంలో గుత్తి మండలంలో ఉన్నటువంటి ప్రతి బలిజ సోదర సోదరులందరూ కూడా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ గౌరవనీయులు గుమ్మనూరు జయరాం గారికి సపోర్ట్ చేస్తూ నిన్నటి రోజున గుత్తికోట ప్రాంతంలో కాలమ్మదేవి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క సమావేశంలో పెద్దలు, సోదర సోదరులందరూ, శ్రేయోభిలాషులందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడి నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి గుమ్మనూరు జయరాం గారికి గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున ఆయనకు అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సంఘానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాలలో గుత్తి మండలంలో ఈ బలిజ వెల్ఫేర్ సొసైటీని అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా 10th class results వచ్చినటువంటి విద్యార్థులకు 10,116లను కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా పేద విద్యార్థులకు, పేద వర్గానికి సంబంధించినటువంటి వారికి కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమం మేము అనేకమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఉద్దేశించి ముఖ్యంగా మా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మరొకసారి ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి వ్యక్తికి మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క సమావేశంలో గుత్తి మండలం నుంచి వచ్చినటువంటి, గుత్తి ప్రాంతానికి సంబంధించినటువంటి బలిజ సోదరి సోదరులు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ముఖ్యంగా పత్రికా సోదరులకు అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Okay.
ఇక్కడికి విచ్చేసినటువంటి బలిజ పెద్దలందరికీ నమస్కరించుకుంటూ, మీడియా సోదరులందరికీ మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు అందరికీ, మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఆయన కూటమికి సపోర్టు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేమందరము కలిసికట్టుగా గుత్తి మండలంలో ప్రతి ఒక్కరూ బలిజ సోదరులకి ఈ ప్రెస్ మూలకంగా మేము తెలియజేసుకోవడం ఏమంటే, దయచేసి మన నాయకుడు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి స్థాయిలో మా కులంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నందువలన మేమంతా మా కులం అంతా గర్వపడుతున్నాము. ఆయన ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కూటమిని గెలిపించి అందరూ సహాయ సహకారాలు అందించాలని ఈ ప్రెస్ మీట్ మూలకంగా తెలియజేస్తున్నాం.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఉమ్మడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గము గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున మీకందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది ఇరు వర్గాలను పిలిచి సమావేశాలను ఏర్పాటు చేసి గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సంఘులకు చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతున్నది. అందుకోసం వాటిని ఖండిస్తూ ఈరోజు గుత్తి మండలం శ్రీకృష్ణదేవ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సోదర సోదరీమణులందరూ కూడా మా అధినేత, జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు